మనకైతే ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలు, ఇల్లంతా సువాసనతో వెదజల్లుతుంది. లైజాల్ లేకుండా ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. ఇదంతా ఇల్లంతా సువాసనతో వెదజల్లుతుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ప్రతి మహిళకు చాలా అవసరం. చూడండి, మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది, మనీ సేవ్ అవుతుంది. మనీ సేవింగ్ టిప్ అయితే ఇది. లైజాల్ లేకుండా లిక్విడ్ ఉంటే చాలు, మనకి క్లీనింగ్ టిప్స్ అన్ని దానికి ఉపయోగపడుతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే మన వీడియో మీకు నోటిఫికేషన్ల ద్వారా అందుబాటులో వస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇది ప్రతి మహిళకు చాలా అవసరం, మనీ సేవింగ్ టిప్. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఒక 10 రూపీస్ ఉంటే చాలు. ఇప్పుడైతే నేను రిన్ సోప్ అయితే తీసుకున్నాను. రిన్ సోప్తో ఈరోజు లిక్విడ్ అయితే తయారు చేసుకుంటాము. రిన్ సోప్ తీసుకున్న తర్వాత ఇలా తురుముకోండి. ప్లేట్ ఒకటి తీసుకొని ఇలా తురుముకోండి. సోప్ అయితే నేను హాఫ్ అయితే తురుముకున్నాను. ఒకే 10 రూపీస్ ఉంటే చాలు, ఈ రిన్ సోప్ ఒకటి ఉంటే చాలు, మనకి లిక్విడ్ అయితే తయారైపోతుంది. ఇప్పుడు లైజాల్ లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. మనీ సేవ్ అవుతుందని ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఇలా ఒక్కసారి లిక్విడ్ తయారు చేసుకోండి, 1 మంత్ దాకా వస్తుంది. ఇదైతే 10 రూపీస్ పెట్టి ఒక సోప్ తీసుకోండి. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి లిక్విడ్ అయితే తయారు చేసుకుంటాం. ఇప్పుడైతే ఒక సోప్ అయితే తురుముకున్నాను. చూడండి, తురుముకున్నాను, ఇలా ఉంది. ఇప్పుడు తురుముకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత తురిమిన సోప్ వేసుకోండి. ఇప్పుడు సోప్ వేసుకున్న తర్వాత నేనైతే వినగర్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టంబ్లర్ వినగర్ వేసుకుంటున్నాను. మీరు వినగర్ లేకపోతే హీనో పౌడర్ ఉంటే వేసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు వినగర్ లేకపోతే హీనో పౌడర్ ఉంటుందని ఆ హీనో పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది ఇలానే ఒక స్పూన్ తీసి కలుపుకోండి. చూడండి ఎలా నురుగొస్తుందో చూడండి. సోపు వినగర్ వేసుకున్నాం దాన్ని చూడండి ఎలా పొంగి వచ్చిందో. ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలానే ఉంచుకోండి. 5 నిమిషాలు ఇలానే ఉంచుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే కట్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని కట్ చేసి వేసుకోండి. లెమన్ అయితే ఇప్పుడు కట్ చేసి వేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకో ప్రాసెస్ ఉంటుంది. వీడియోను స్కిప్ చేయకుండా ఉంటే మీకు మనీ సేవ్ అవుతుంది, డబ్బులు అయితే ఖర్చు లేకుండా లిక్విడ్ అయితే తయారైపోతుంది. చూడండి మీరు వీడియోను. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే ఒక 1 టంబ్లర్ వేసుకోండి. గ్యాస్ అంటించుకొని ఒక 5 నిమిషాలు ఈ వాటర్ని మరగనియాలి.
5 నిమిషాలు అయితే ఇప్పుడు మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఈ వాటర్ బాగా ఆరాలి. గ్యాస్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసుకోండి. ఈ వాటర్ అయితే ఆరాలి. ఇప్పుడు అది ఆరిన తర్వాత చూడండి, ఈ లిక్విడ్ అయితే 5 నిమిషాలు అయ్యా. ఇప్పుడు కొంచెంగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలుపుకోండి. వినగరు సోపు ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాం దాన్ని ఇది బాగా కలుపుకోండి. కొంచెం పసుపు వేసి ఇలా కలుపుకోండి. కలర్ కోసం ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక టంబ్లర్ వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒక టంబ్లర్ అయితే వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒక స్పూన్ తీసైనా కలుపుకోండి. ఇలా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత కర్పూరం బిళ్ళ అయితే నేను పౌడర్ లాగా చేతిలో ఇలా పౌడర్ లాగా చేసి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా చేతిలో ఇలా అంటే పౌడర్ అయిపోతుంది. కర్పూరం వేసుకోండి, సువాసన బాగా వెదజల్లుతుంది లిక్విడ్ అయితే. కర్పూరం అయితే ఇప్పుడు వేసుకున్నాను. 2 వేసి బాగా కలుపుకోండి. మరో టైం స్పూన్ తీసి ఇలా అయితే కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత వాటర్ అయితే ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడైతే లెమన్ అయితే ఒక 5 నిమిషం ఉంచుకున్నాం దాన్ని చేతిలో ఇలా బాగా కలుపుకోండి. లెమన్ తొక్క అయితే ఇలా బాగా లెమన్ అయితే ఇలా పిండుకోండి. చూడండి, లెమన్ అయితే చేతిలో ఇలా బాగా అనుకోండి. అనుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను అనా ఇలా అనుకోండి. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే బౌల్లో తీసుకోండి. తొక్క లెమన్ తొక్క అయితే తీసుకోండి. ఈ వాటర్ అయితే లెమన్ వాటర్ అయితే ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు బౌల్లో తీసుకున్న తర్వాత ఫిల్టర్ అయితే చేసుకోండి. మరో బౌల్ తీసుకొని లెమన్ వాటర్ అయితే ఫిల్టర్ చేసుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న లెమన్ వాటరు మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని సోప్ వాటర్లో వేసి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసి కలుపుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసి కలుపుకోండి. చేతిలో ఇలా స్పూన్ తీసిన కలుపుకొని వాటర్లో కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మనం ఖాళీ అయిన కంఫర్ట్ కవర్ ఉంటుందని అది తీసుకోండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని కంఫర్ట్ కవరు.
ఇప్పుడైతే వేస్ట్గా ఇదైతే ఖాళీ అయిపోయింది. కంఫర్ట్ కవర్ అయితే తీసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఈ కవర్ అయితే బౌల్లో వేసుకోండి. ఇప్పుడైతే వాటర్ కొంచెం వేసుకొని కవర్లో బాగా కలపండి. కంఫర్ట్ వస్తుంది, దాంట్లో వేస్ట్గా పడేస్తాం, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం. ఇలా కలుపుకోండి. ఇలా కలిపితే ఉండే కంఫర్ట్ అంతా ఈ వాటర్లో వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఈ వాటర్ ఎత్తి ఈ లిక్విడ్లో వేసి కలుపుకోండి. అయితే స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇల్లంతా సువాసన వెదజల్లుతుంది. ఇది బాత్రూంలో కూడా యూజ్ చేసుకోవచ్చు, గ్యాస్ క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్ can అయితే 2 తీసుకున్నాను, ఖాళీగా ఉండే వాటర్ can అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక సూది ఉంటే తీసుకోండి, పిన్నన సూదిన తీసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని సూదిని వేడి చేసుకొని బాటిల్కి అయితే హోల్స్ పెట్టుకోండి. చూడండి, ఇలా నేను వీడియోలు చూపిస్తున్న విధంగా హోల్స్ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టుకున్నాను. రెండు బాటిల్కి అయితే ఇలా పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని లిక్విడ్ అయితే ఈ వాటర్లో పోసుకోండి, బాగా కలుపుకోండి. ఒక 10 రూపీస్ ఉంటే చాలు, ఒక రిన్ సోప్ ఉంటే చాలు, ఎన్ని ఉపయోగాలో చూడండి. నేనైతే టంబ్లర్లో ఎత్తి పోస్తున్నాను చూడండి లిక్విడ్ అయితే. చూడండి, ఇదైతే స్మెల్ అయితే అదిరిపోతుంది. టైల్స్ పైన ఉజ్జితే తలతలా అని మెరిసిపోతుంది. గ్యాస్ తుడుచుకోవచ్చు, సింక్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఒకే 10 రూపీస్ పెడితే చాలు, రిన్ సోప్ ఉంటే చాలు. చూడండి ఎన్ని ఉపయోగాలు, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. ఇప్పుడు లైజాల్ కన్నా ఇదే 10 రూపీస్ పెట్టి తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, డబ్బులు అయితే సేవ్ అవుతుంది. చూడండి, వేస్ట్గా ఎందుకు డబ్బులు అయితే మీరు ఖర్చు చేస్తారు. ఇలా తయారు చేసుకోండి. నాకైతే 2 లీటర్ వచ్చా, ఇదైతే నాకు 1 మంత్ వస్తుంది. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇది గ్యాస్ తుడుచుకుంటే అంత బాగా క్లీన్గా చాలా బాగా వదులుతుంది. చూడండి, నాకైతే 2 లీటర్ వచ్చా. ఇప్పుడైతే చూడండి, 1 లీటర్ ఒక క్యాన్ ఒకటి పోసుకున్నాను, హాఫ్ లీటర్ 2 can పోసుకున్నాను. చూడండి, 2 లీటర్ వచ్చా. ఇదైతే నాకు 1 మంత్ వస్తుంది. మనీ సేవ్ అవుతుందని మీరు ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. ఈ లిక్విడ్ ఒకసారి ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే గ్యాస్ క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడైతే లిక్విడ్ కొంచెం వేసుకోండి. లిక్విడ్ వేసుకున్న తర్వాత చూడండి, లిక్విడ్ వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి.
ఇప్పుడైతే క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఒక తడి క్లాత్ అయితే తీసి తుడుచుకోండి. చూడండి, మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. గ్యాస్ అయితే క్లీన్గా నీట్గా తలతలా మెరిసిపోతుంది. గ్యాస్ పొయ్యి అయితే ఎంత మరకలు ఉన్నా ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, బాగా తుడుచుకోండి. చూడండి ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో, క్లీన్గా కనిపిస్తుందని. ఇప్పుడైతే సింక్ అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ లిక్విడ్ అయితే ఇలా వేసుకోండి. వేసి చూడండి ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుతున్నాను చూడండి. క్లీన్గా ఎంత మరకలు, ఉప్పు నీళ్ళు మరకలు ఉంటుందని అది ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. 10 రూపీస్ ఒక రిన్ సోప్ ఉంటే చూడండి ఎన్ని ఉపయోగాలు. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడైతే కడుక్కున్నాను చూడండి, సింక్ అయితే ఎలా ఉందో క్లీన్గా ఉంది చూడండి. ఇప్పుడైతే టైల్స్ అయితే చూడండి ఇది ఎంత గలీజ్గా ఉంది. టైల్స్ పైన అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి. లిక్విడ్ అయితే వేసుకున్నాను, మీకైతే తుడిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా తుడుచుకుంటే మనమైతే టైల్స్ పైన తలతలా మెరిసిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా. ఇప్పుడైతే ఎండాకాలము, ఈగలు ఎక్కువ, దాని మన ఇంట్లో ఈగలు ఎక్కువగా ఉంటుంది. ఇలా ఈ లిక్విడ్ వేసి తుడిచి చూడండి, ఈగలు ఏమీ రాదు, క్లీన్గా వదిలిపోతుంది. టైల్స్ అయితే తలతలా మెరిసిపోతుంది. ఒకే ఒక్కసారి లిక్విడ్ తయారు చేసుకోండి, మాకు 1 మంత్ వస్తుందని 10 రూపీస్ ఉంటే చూడండి. ఇప్పుడైతే డోర్ అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి, క్లీన్గా వదిలిపోతుంది. ఇలా తుడుచుకుంటే ఒక లిక్విడ్ ఎన్ని వస్తుంది, ఎన్ని ఉపయోగాలు చూడండి. ఎంత గలీజ్ ఉన్నా కూడా తుడుచుకుంటే క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు కిటికీ అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి. కిటికీ అయితే తుడిచి అయితే చూపిస్తున్నాను చూడండి, ఇదంతా ఎలా ఉందో. లిక్విడ్ కొంచెం వేసుకోండి, కిటికీకి ఇలా వేసుకొని ఇలా తుడుచుకోండి. మీరే నమ్మరు, ఒకే ఒక్కసారి మీరు తయారు చేసుకోండి, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఏ డస్ట్ లేకుండా ఇలా తుడుచుకోండి, ఎంత గలీజ్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా, క్లీన్గా వదిలిపోతుంది. లిక్విడ్ మీరే తయారు చేసుకోండి, మీకు మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి లిక్విడ్ తయారు చేసుకోండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి ఒకసారి తయారు చేసి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. లైక్ చేసుకోండి, మీరు లైక్ చేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. లైక్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.